ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలకు మమ్మల్ని మా ఊరు నుంచి ఇక్కడ దాకా పిలిపించి మీ బాధలు, మీ సాధక బాధకాలు ఏమైనా ఉంటే మాకు చెప్పండి, మేము కూడా మీకు ఏదో ఒక సహకారం అందిస్తామని మమ్మల్ని ఇక్కడికి పిలిపించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు మల్లేష్, గాదే మల్లేష్. మా సామాజిక వర్గం వచ్చేసి అద్దపు వారు అంటారు. అద్దపు వారు అంటే ఈ నాయి బ్రాహ్మణులు కొండ మంగలి, సిరి మంగలి, అర్ధి మంగలి అని దీంట్లో ఉంటాయి. మంగలివారు వారి యొక్క కులానికి వాళ్ళ దగ్గరికి పోయి మేము వాళ్ళకు పూజారులుగా ఉండి, ఇప్పుడు అది వాడుక భాషలో ఇప్పుడు మన అంజయ్య గారు అన్నట్టుగా అడుక్కునేవారుగా మారిపోయింది ఆ పదం. వాళ్ళ యొక్క ఆచారాలు ఏంటి, వాళ్ళ పద్ధతులు ఏంటి, కొండ మంగలి అంటే ఆ పేరు వాళ్ళకి ఎందుకు వచ్చింది, వాళ్ళ తర్వాత శివమంగలి అనే వాళ్ళు ఉంటారు, శివమంగలి అనే పేరుని తీసేసి సిరిమంగలిగా మార్చుకున్నారు. వాళ్ళ ఆచారాలు ఎట్లా ఉంటాయి, వాళ్ళ తర్వాత అర్ధి మంగలి అనే పడేది మేము. వాళ్ళ ఆచారాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ పేరంటాళ్ళు, ఇటువంటి యొక్క విధానాలన్నీ కూడా వాళ్ళకు చెప్పి ఈ రకంగా పోతేనే మీకు ఒక ఉన్నతమైనటువంటి హోదా దక్కుతుంది. హోదా అంటే ఏదో రాజకీయ పరంగా అవి ఇవి కాదు, కాకపోయినా కూడా సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటుందని చెప్పి మేము వాళ్ళకు కొన్ని నీతి బోధలు చెప్పి, నీతి వాక్యాలు చెప్పుకుంటూ వాళ్ళు ఇచ్చిన 10 5 వచ్చినటువంటి పారితోషికం తీసుకుంటూ ఊరూరు తిరుగుతూ ఉండేవాళ్ళం. ఇది ఈ రోజుది కాదు, తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం. దాదాపుగా ఒక 500-600 సంవత్సరాల నుంచి కూడా మా పెద్దల నుంచి మాకు ఇది ఒక వారసత్వ సంపదగా ఏర్పడ్డది. మాకు దీనికి ఇదే మాదిరిగా పటం ఉంటుంది, మధ్యలో హార్మోనియం, తాళాలు, గజ్జెలు, చేతిలో బెత్తం, ఒక ప్రధాన కథకుడు, ఈ వైపున ఒక వంత పాడేటటువంటి ఒక మనిషి, కింద ఒక నలుగురు ఈ వాయిద్యాలన్నీ పట్టుకొని ఒక ఆరుగురు మనుషులతోటి ఇది 3 రోజులు పట ప్రదర్శన అనేది జరుగుతుంది. దీన్ని మేము బ్రహ్మాండ పురాణం ఆధారంగా తీసుకొని మా పెద్దలు బ్రహ్మాండ పురాణంలోని ఒక శ్లోకాన్ని తీసుకొని దాని ఆధారంగా సృష్టి క్రమం, ఆది పురాణం ఎట్లా ఏర్పడ్డది, భూమి ఆకాశం ఎట్లా వచ్చింది, ఈ శూద్ర 18 జాతులు ఎట్లా ఏర్పడ్డాయి, అసలు ఉండేటి 4 కులాలు అన్నారు, మరి 18 జాతులు ఎట్లా ఏర్పడ్డాయి 4 కులాల నుంచి అనే దాన్ని తీసుకుని దానిలో నుంచి ఈ నాయి బ్రాహ్మణ పురాణం అనే దాన్ని ఒక విభాగం, ఒక భాగంగా చేసుకుని నాయి బ్రాహ్మణ పురాణాన్ని సొంతంగా దాన్ని వేరుగా చేసి మేము చెప్పుకుంటూ పోయేటటువంటి చరిత్ర ఇది. ఇటువంటి ఒక ఈ పురాణాన్ని మా పెద్దల నుంచి తరతరాలుగా మేము అదే మాకు ఇదే ఆర్థిక వనరులుగా మేము భావించుకొని సంతోషంగా గడుపుతున్నాం. ఇంతవరకు కూడా మాకు ఉండటానికి సొంత ఇండ్లు కానీ, సాగు చేసుకోవడానికి సొంత భూములు కానీ మా పెద్దలు సంపాదించలేదు. ఆ రోజుల్లో వెనకటి రోజుల్లో వాళ్ళు ఏంటంటే 10 5 అన్నట్టుగా, ఇప్పుడంటే ఒక 100 50 ఇస్తున్నారు. ఆ రోజుల్లో పైసా ఆనా ఇటువంటి పైసలు ఇచ్చేటి అట వాళ్ళు ఇచ్చేవాళ్ళట. అవి ఇస్తే వాళ్ళకు పూటకే గడిచేది కష్టం.
ఒక్కొక్కరు ఐదారుగురు పిల్లల్ని కనుక్కొని వీళ్ళని ఎత్తుకొని ఊరూరు తిరుగుతూ భిక్షాటన చేసుకుంటూ వాళ్ళ దగ్గరికి పోయి అడుగుతుంటే వాళ్ళు పెట్టేటటువంటి ఆ తవ్వేడు మానడు 2 సోళ్ళు కిలోనో అరకిలోనో ఆ వడ్లు కానీ జొన్నలు కానీ అవి ఇస్తే అవి దంచుకొని తినాలంటే కొంతమందికి ఎనుకున్న వాళ్ళకి సరిపోకపోయేది. ఒకవేళ వీళ్ళు సరిపోయినా మరి ఏదో రకంగా మనం ఇంకా వేరే ఇంటికి పోదామా అంటే వేరే కులం దగ్గరికి పోయేటందుకు అవకాశం లేదు. అవి తప్పులు. మా దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గరికి ఎట్లా పోతారని అదొక పెద్ద తప్పుగా భావించేటోళ్ళు. వీళ్ళు మా పెద్దలు ఆ ఊళ్ళోకి పోయి ఆ నాయబ్రాహ్మణుల దగ్గర వాళ్ళతోటి మాట్లాడి దాంట్లో కొంతమంది మంచి మంచి మనసుతోటి ఇచ్చేవాళ్ళు ఉంటారు. పోనీలే మనవాడు మనల్ని నమ్ముకొని వచ్చిండు కదా ఇద్దామని కొంతమంది ఉంటారు. కొంతమంది వీనికి ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, వీడు మంచిగానే ఉన్నాడు కదా, ఏదో పని చేసుకొని బతుకుతాడు కదా, ఎందుకు ఇవ్వాలనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అట్లా అటువంటి వాళ్ళను కూడా ఏదో మాటలతోటి వాళ్ళని మెప్పించి అక్కడ ఇచ్చినటువంటి ఎంతో కొంత పారితోషికం తీసుకొని ఇక్కడికి వచ్చేసరికి, పిల్లల కాడికి వచ్చేసరికి ఈ ఉండటానికి ఇల్లు లేక చెట్ల కింద ఉంటే గాలికి వానకు ఎండకు నానా అవస్థలు పడేవాళ్ళు. ఇది స్వతహాగా నేను కూడా అనుభవించిన, నా గుర్తులో కూడా జరిగింది మొన్న మొన్నటి దాకా. ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి బాధలు మాకు ఎందుకు వచ్చినాయి, మరి మేము ఇట్లా పుట్టడమేమా మేము చేసుకున్న పాపమా అని ఎన్నోసార్లు ఆలోచించేది. ఆలోచించినా కూడా దానికి ఏమి మార్గం దొరకలేదు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం అయినా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలైనా మాకు సహకారం చేసి మాకు ఎంతో కొంత, ఇప్పుడు మన అంజయ్య గారు చెప్పినట్టుగా సాగు చేసుకోవడానికి భూమి లేదు, పోనీ కొనుక్కుందామని అంటే కొనే అంత ఆర్థిక స్తోమత లేదు, పోనీ కూలీ నాలికి పోదామని అంటే మొదటి నుంచి ఈ వృత్తిలో తిరిగినటువంటి వల్ల మాకు ఆ కూలి రాదు, ఆ పని రాదు. వ్యవసాయం చేయాలంటే ఆ పని రాదు, ఎవరు పిలుస్తారు కూలికి? ఇటువంటి అవస్థలలో ఉండి ముందు పోతే బావి వెనుకపోతే గొయ్యి అన్నట్టుగా ఎటువంటి యొక్క ఆధారం లేనటువంటి బతుకులు, చాలా దుర్భరమైనటువంటి జీవితాలు, చాలా ఆగమ్యగోచరమైనటువంటి జీవితాలు ఈరోజు గడుపుతాను మేము. ఇది నా ఒక్కరి సమస్య కాదు, కళాకారులందరి సమస్య. ప్రతి ఒక్కరికి ఒక ఆధార్ కార్డు మాత్రమే ఉందండి. ఆధార్ కార్డు అయినా కూడా అది దేనికి పనిచేస్తలేదు, దేనికి మేము ఏం చేసుకోవాలి, నెత్తిన కొట్టుకోవాలా? ఆ ఎంఆర్ఓ గారి దగ్గరికి పోతే సర్టిఫికెట్ ఇవ్వండి సార్, మా పిల్లల కోసం వాళ్ళు అడుగుతారు, పిల్లలు చదువుకోవటానికి అని అంటే సర్టిఫికెట్ నీదేం కులం అని అడుగుతాడు. అద్దపు వారు అంటే అద్దపు వారు అనేది ఇప్పుడు మాకు రిజిస్టర్లో మాకు రాలేదు, మా సిస్టంలో లేదు, గవర్నమెంట్ సిస్టంలో మీకు ఎట్లా ఇవ్వాలని అని అంటాడు. వచ్చింది సార్ జీవో వచ్చిందట మాకు, ఇట్లా ఇంతకుముందు పైనుంచి ఆఫీసర్లు కూడా ఫోన్ చేసి జీవో వచ్చిందట అని అంటే ఆ జీవో మీకు ఇచ్చిన జీవో పనిచేయదు, నాకు రావాలి స్పెషల్గా అని అంటాడు. ఆమె ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ఒక సంవత్సరం పాటు తిరిగి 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 వేసారిపోయింది. ఇక మన వల్ల కాదు, ఆయన ఇయ్యాడు, మనం కాదు అని ఆ ప్రయత్నం కూడా విరమించేసుకున్నాం. ఇప్పుడు నా కోరిక ఏంటిదంటే ప్రభుత్వం నుంచి ఎటువంటి లబ్ధి మాకు లేదు, సొంత ఇల్లు కూడా లేవు. మాకు కావలసినటువంటి కోరికలు ఏమైనా ఉన్నాయంటే మాకు బలమైనటువంటి ఇది అత్యాశే కావచ్చు, మామూలుగా అది మనిషి ఆశాజీవి కాబట్టి కోరుకోవడంలో తప్పు లేదని నేను అనుకుంటానా, నా భావన అది.
మాకు కళాకారులకు ప్రతి నెల కళాకారుల పెన్షన్ కావాలి, గుర్తింపు ఉండాలి. దీన్ని కూడా ఏజ్ వయసుతోటి ముడి పెడతాను. మాకేం ఇప్పుడు జీవనాధారం పటం ప్రదర్శన చెప్పాలంటే ఇటువంటి పటం తీసుకొని పోవాలంటే ఇప్పుడు 4 సంవత్సరాలు వెళ్ళి 5 సంవత్సరం పడింది, ఇంతవరకు ఆ పటం ముఖం చూడలేదు. వాళ్ళు చెప్పిస్తలేరు. పోతే అక్కడికి పోతే మాకు ఉండేటి మా కుటుంబాలు, మా నాయ బ్రాహ్మణ కుటుంబాలు కూడా 2-3 కుటుంబాలు, 4 కుటుంబాలే ఉంటాయి ఒక్కొక్క ఊర్లో, ఎక్కువ కుటుంబాలు కూడా ఉండవు. వాళ్ళు పెద్ద మొత్తంలో 20,000 30,000 ఇచ్చి చెప్పించాలంటే వాళ్ళు వెనక ముందు చేస్తూ ఉన్నారు. ఏదో ఇచ్చిన కాడికి 500 400 ఇస్తే అవే చేతిలో పట్టుకొని సపరేట్గా పోవడం అవుతుంది, బతకడం కష్టమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా మాకు వయసుతోటి సంబంధం లేకుండా కళాకారుల పెన్షన్ అనేది ఒకటి కావాలి. ఇది మా మొదటి కోరిక. రెండవది, మాకు ఉండటానికి సొంత ఇల్లు కావాలి. మా పిల్లలకు మంచి భవిష్యత్తు కోసం, మంచి ఉన్నతమైన చదువుల కోసం మాకంటూ స్పెషల్గా ప్రత్యేకంగా మాకంటూ మా పిల్లల చదువుల కోసం అది ఏ రకంగా కేటాయిస్తారో అది కూడా ఆలోచించండి. వాళ్ళ చదువులో వాళ్ళకు ఒక ఉన్నతమైనటువంటి భవిష్యత్తు ఇచ్చే దిశగా ఆలోచించాలి. ఇవి ప్రధానంగా మాకున్నటువంటి ఈ 3 సమస్యలు అయితే గట్టిగా కావాలి నాకు. ఈ కోరిక కోరుకోవటానికే నేను చాలా రోజుల నుంచి ఇటువంటి ఎక్కడెక్కడ సభలు పెట్టినా కూడా పోతూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం, నడుస్తూనే ఉంది. అది మరి పేపర్ల వరకే పరిమితం అవుతుంది, పుస్తకాల వరకే పరిమితం అయిపోతుంది, కానీ మా బ్రతుకులు మాత్రం మారతలేవు. దయచేసి ఇప్పటికైనా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ఆలోచించి మాకు సహకారం చేసి ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతారా, దీన్ని ఏం చేద్దామని ఆలోచించి ఎంత తొందరగా మమ్మల్ని ఉద్ధరిస్తే మేమంతా సంతోషపడతాం, మిమ్మల్ని అందరినీ కూడా జీవితకాలం గుర్తుపెట్టుకుంటాం. మాకు ఒక మంచి భవిష్యత్తునిచ్చినటువంటి దేవుళ్ళు అవుతారు మీరందరూ. ఇది నా కోరిక. ధన్యవాదాలు. నమస్కారం సార్.